మా అన్నదమ్ములు ఎమ్మెల్యేలు, మేము ఎమ్మెల్యే ఈరోజు ఉంటామంటే ప్రజల ఆశీర్వాదం ఉంది కాబట్టి ఉన్నాం, మేము లేకపోతే ఉంటామా? అంటే వీళ్ళు చేయగలుగుతారని నమ్మకం ఉంది కాబట్టి ఈ రోజు ఉన్నాం మేమంతా కూడా. ఏదన్నా మాయ మాటలు చెప్పి నేను ఇంటి దగ్గర వస్తే ఉండేది ఉన్నట్టే చెప్తాను, కానీ అబద్ధాలు చెప్పి వాళ్ళతో మాట్లాడే మాటలు ఉండదు. నేనేమో ఇచ్చేది ఉంటే ఇస్తాం, లేకపోతే కాదంటాం, లేకపోతే చేస్తామని చెప్తాం, అంతేగాని ఏది కూడా మభ్య పెట్టే పరిస్థితి మాతో రాదు. అందుకే తెలుగుదేశం వాళ్ళ పార్టీ పెట్టినట్ల స్కీములు తీసుకువచ్చి స్కీములు ఇస్తామని చెప్పేసి అబద్ధం. ఎందుకంటే ఈ స్కీములు లేకపోతే వాళ్ళు గెల్లేరని, ఈ స్కీములు లేకపోతే ఒక ఓట్లు పడతాయని ఎవరో నమ్ముతారనేది వాళ్ళ భావన. అందుకే ఏదున్నా కూడా జాగ్రత్తగా ఎలక్షన్ లోన రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ఇక్కడ మనం గెలాలా. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఎట్లా వాడుకున్నాడంటే చంద్రబాబు నాయుడు ఓటు వరకే, ఓటు వేసే వరకే వాడుకున్నాడు మిమ్మల్ని. బాగా ఆలోచన చేసుకోవాలి. రామారావునే వెన్నుపోటు పొడిస్తే ఇంకా మనం లెక్క కాదని పెట్టి బాగా ప్రతి వారు గుర్తుపెట్టుకోవాలా. ఎంతమంది ఏకమైన ప్రజల ఆశీర్వాదం ఉంటే ఎవరు ఏమీ చేయలేరు. అది బాగా నాకు తెలుసా, అది మీకు చెప్తా ఉన్నాను. ఇక్కడ మీ ఆశీర్వాదం లేనిదే ఏ పార్టీ మనుగడ ఉండదు. ఇట్లా చంద్రబాబు నాయుడు గాని, ఇట్లా పవన్ కళ్యాణ్ ఎంతమంది కలిసినా కూడా ఏమి కాదు. మీకు న్యాయపరంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నెరవేర్చుకున్నా లేదా, మీ పిల్లల భవిష్యత్తు చూస్తున్నా లేదా, మీకు ఆరోగ్యపరంగా చూసుకుంటా ఉన్నా లేదా, ఆరోగ్యశ్రీని రాజశేఖర రెడ్డి పెట్టా అని చెప్పేసి నీరు గార్చినాడు చంద్రబాబు నాయుడు. ఆరోగ్యశ్రీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక మనకి మన వెలుగు వచ్చింది ఆరోగ్యశ్రీకి. ఇవన్నీ కూడా గమనించుకోవాలి. ఎంతో మంది చూస్తూ ఉంటారు, క్యాన్సర్ పేషెంట్లు చూస్తూ ఉంటారు, కిడ్నీల పరిస్థితి చూస్తూ ఉంటారు, తాగి తాగి లివర్ చూస్తూ ఉంటాం. ఇట్లా వాళ్ళందరూ కూడా వచ్చినప్పుడు ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 20 లక్షలు పెట్టినారు కాబట్టి వాళ్ళకి అన్ని ఆరోగ్యపరంగా కూడా న్యాయంగా ఉంటుందని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం. అందుకే ఏదున్నా కూడా వాలంటీర్లు కూడా చెప్తా ఉన్నాను జాగ్రత్తగా. ఎందుకంటే నేను పెద్ద పోయినా కొంతమంది వాలంటీర్లు బాగా పనిచేస్తా ఉన్నారు, కొంతమంది అసలుకి ఇది ఏదోలే పని. ఇప్పుడు అక్కడ పోతే పబ్లిక్ తో వింటే వాలంటీర్లు ఎందుకు పెట్టినామంటే వాలంటీర్లు ఉపయోగపరంగా ఉండాలని చెప్పేసి ఆరోగ్యపరంగా ఇంకో రకంగా చెప్పి విషయాలు చెప్పి రా చైర్మన్ పైకి రాప. ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలు అందియండి. రేపు చంద్రబాబు నాయుడు ఆలోచన ఒకటే, వాలంటీర్లు కొంటాంలే అని చెప్పేసి వాలంటీర్లు కొని ఏదో రకంగా మళ్ళా ప్రజలతో ఓట్లు వేయించుకుందామనే ధ్యాస చంద్రబాబు నాయుడుకి ఎక్కువ ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఇంటికి పోతారు, స్కీములు చూపిస్తారు, మీ ఆధార్ కార్డు ఇయ్యి అంటారు. మీ ఆధార్ కార్డు ఇచ్చి ఫోటో ఎంతమంది మీ ఇంట్లో ఓట్లు అంటారు. ఇంట్లో ఎట్లా ఉందంటే మనం చెప్పే చెప్తాము. ఎందుకంటే ఇవన్నీ మోసపూరితమైన కార్యక్రమాలు ఈ రోజు అప్పుడే మొదలు పెట్టినారు.
అది జాగ్రత్తగా టౌన్ లో వాళ్ళు కూడా గమనించుకోవాలా, టౌన్ లో వాళ్ళు కూడా గమనించుకోవాలి. ఇంటికి పోతారు, మీ ఓట్లు ఎన్ని ఉన్నాయమ్మా, మేము మీ అకౌంట్ లో డబ్బు లేదు కదా, మీ అకౌంట్ నెంబర్ ఇయ్యి అంటారు, మీ ఆధార్ నెంబర్ ఇయ్యి అంటారు. వాళ్ళు ఇచ్చేది లేదు, వచ్చేది లేదు. ఊరికే ఇవన్నీ కూడా అంత మోసం చేయాలి ప్రజలని చెప్పేసి మళ్ళీ మీ ముందుకు వస్తారనడం. ఏదున్నా కూడా బాగా గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్ ఉంటే నిద్రపోతాము, ఫ్యాన్ లేకపోతే నిద్ర రాదు. సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, అంత తప్పితే ఏమీ లేదు. బాగా గుర్తుపెట్టుకుని అందరూ కూడా అని చెప్పేసి గట్టిగా మరోసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటే ఇక్కడ వచ్చిన ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.